Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు లూజ్ ప్యాంట్ అనమాట. పంజాబీ డ్రెస్, మనకి స్కూల్ డ్రెస్ యూనిఫామ్ ప్యాంట్ ఉంటుంది కదా, ఆ ప్యాంట్ కటింగు. అదే దానికి ఆ ప్యాంట్కి సైడ్ జేబు కూడా ఉంటుంది. నాలుగు భాగాలు కూడా ఇలా ఓపెన్ అయిపోయి ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఆపోజిట్లో ఇలా కోరా అంచు ఉండేలా చూసుకోవాలి. కోరా అంచులు నాలుగు కూడా సైడ్కి వచ్చేలా చూసుకోవాలి. తర్వాత మన ప్యాంట్ పొడవును చూసుకుందాం. ఇక్కడ నుంచి ఇది కింద భాగం అనమాట. కాల్ రౌండ్ ఇక్కడ తీసుకోవాలి. కాల్ రౌండ్ ఇక్కడ తీసుకుని కాల్ పొడవుని తర్వాత లూజ్ని కూడా చూసుకుందాం. ఫస్ట్ కాల్ రౌండ్ తీసుకోవడానికి మనం ఇక్కడ కరెక్ట్గా పీస్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి ఇలా సమానంగా లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసుకుంటే మనకి కింద భాగంలో ఏమన్నా ఎక్స్ట్రా పీస్ ఏమన్నా ఉంటే క్రాస్ అది పోతుంది. ఇలా ఎల్ స్కేల్ ఉపయోగించుకుంటే చాలా మంచిది. కొత్తగా నేర్చుకునే స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇలా ఉపయోగించుకోండి. ఇటువంటివి తీసుకుంటే బాగుంటుంది. అలాగే తర్వాత కాల్ రౌండ్ వచ్చి 14 అంగుళాలు, అంటే సగభాగం తీసుకుంటే 7 అంగుళాలు అనమాట. కొంచెం ఖర్చుకి 7.5 వరకు మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలాగా 7.5 ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. డబుల్ ఫోల్డింగ్ మీద 15 అంగుళాలు అనమాట. అటు ఇటు ఖర్చు పోను వాళ్ళకి మామూలుగా 6.5 ఇంచెస్ ఉంటుంది. 6.5 ఇంచెస్ కాల్ రౌండ్ మిగులుతుంది అనమాట. వాళ్ళకి సరిపోతుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత కాల్ మనకి ప్యాంటు పొడవు అనమాట. ఇలా ప్యాంటు పొడవు వచ్చి ఇలా ఇక్కడ ఫోల్డింగ్కి ఇలా కింద భాగంలో ఫోల్డింగ్కి ఈ స్కేల్ ఎల్ స్కేల్ ఎంతైతే ఉందో అంతవరకు ఇలా తీసుకోండి. కరెక్ట్గా ఇలా తీసుకుంటే మీకు సరిపోతుంది. ఇలా చూడండి, ఇలా తీసుకుని ఒకసారి ఒకవేళ మీ దగ్గర ఎల్ స్కేల్ లేదు అన్నవారైతే ఇలా 2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోండి. ఇలా 2 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ మనకి ఇది ఫోల్డింగ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఈ మార్కింగే మనకి ప్యాంటు పొడవు తీసుకోవాలి. ప్యాంటు పొడవు వచ్చి ఇలా పైన నడుము భాగం అటాచ్ చేస్తాం కాబట్టి మనం 33 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద హైట్ ఉన్న వాళ్ళకైతే వేరే కొంచెం పెంచుకోవాలి. వీళ్ళదైతే మాత్రం చిన్న సైజ్ అనమాట. ఈ స్కూల్ ప్యాంటు పొడవును బట్టి ఇక్కడ మనం తీసుకుంటాం. నడుము మాత్రం సెపరేట్గా తీసుకోవాలి. నడుము భాగానికి ఇలా తీసుకుని 33 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఈ చివరి భాగంలో ఇక్కడ ఎంత ఉందో చూసుకోండి. ఇక్కడ 4 అంగుళాలు ఉంది. 1 ఇంచ్ తీసేసి ఈ చివరి భాగంలో 3 అంగుళాలు పెట్టుకోవాలన్నమాట. ఇలా 3 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా 3 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకుని ఆ చివరి నుంచి ఈ చివరికి రెండు భాగాలు కూడా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి.
అలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇక్కడ కిస్తా డౌన్ అనమాట. ఇక్కడ కిస్తా డౌన్ ఓపెన్ ఉంది కదా, ఈ భాగంలో ఓపెన్స్ అనమాట. కొత్త వరకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఇక్కడ కోర అంచు ఉంది కదా, ఇది గుర్తుంచుకొని ఇక్కడ నుండి పై నుండి కిందకి 9 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? తర్వాత ఇక్కడ నుండి ఇక్కడ ఉంది కదా, ఈ భాగం నుండి ఇలా తీసుకోవాలి. కాలుకి ఇలాగా మనకి ఇలా సన్నగా కిందకు వచ్చేటప్పుడు సన్నగా ఉండాలి, ఇలా వచ్చేటప్పటికి క్రాస్ రావాలన్నమాట. ఇంతేనండి, చాలా ఈజీ అనమాట. ఇక్కడ రౌండ్ తీసుకుంటాం, ఇక్కడ షేప్ తీసుకుంటాం, ఇక్కడ పాయింట్ అయితే ఇక్కడ గుర్తుంచుకోవాలి. 9 అంగుళాలు పెట్టుకోవాలి. మ్యాక్సిమం 12 సంవత్సరాల నుంచి ఎవరికైనా కూడా ఇదే పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ కాల్ రౌండ్ వాళ్ళ సైజ్ ఎంత అయితే ఉందో అంత తీసుకోవాలి. ఇప్పుడు ఈ భాగాన్ని మనం కటింగ్ చేసుకుందాం. ఇక ఎక్స్ట్రా పీసు ఇలా కటింగ్ చేసుకుని ఇలా కటింగ్ చేసుకుందాం. ఇక్కడ కూడా కోర అంచు దగ్గర ఇలా భాగాన్ని తీసుకోవాలి, ఎందుకంటే అక్కడ దళసరి వచ్చేస్తుంది అనమాట. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ చిన్న చిన్న మిషన్లు ఉంటాయి కదా, ఆ మిషన్ల వాళ్ళకి కుట్లు పడవన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే కోర అంచుని తొలగించేయాలి. అలాగైతేనే మీకు కరెక్ట్గా స్టిచ్చింగ్ బాగా వస్తుంది అనమాట. ఏంటంటే స్కూల్ డ్రెస్ అనగానే మనకి క్లాత్ దళసరి వస్తుంది. ఈ దళసరి రావడం వల్ల ఏమవుతుందంటే మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఓకే అండి, ఇది కాళ్ళు కటింగ్ అయిపోయింది. ఇప్పుడు పైన క్లాత్ డబుల్ ఉంటుంది కదా, ఇలా రెండు భాగాలు తీసుకోండి. ఇలా రెండు భాగాలు తీసుకొని ఈ రెండు భాగాలు అనమాట. ఇవి రెండు భాగాలు. ఈ రెండు భాగాలను ఇలా పట్టుకుని ఇలా సమానంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకి ఈ ఫోల్డింగ్ చూసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, వాళ్ళది ఇలా 12 ఫోల్డింగ్ మీద 12 అంగుళాలు ఉండాలన్నమాట. 13 12 అంగుళాల వరకు స్కూల్ డ్రెస్ పిల్లలకి నడుము లూజ్ ఉంటుంది. అందుకని డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా ఫోల్డింగ్ మీద 12 అంగుళాలు ఉండాలి. కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ 12 అంగుళాలు ఉంది కదా. ఇప్పుడు ఈ భాగాన్ని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 9 అంగుళాలు ఉండాలి. కిస్తా డౌన్ ఇప్పుడైతే ఎంత తీసామో అంతే ఉండాలన్నమాట. ఇక్కడ ఈ 9 అంగుళాలు, ఇక్కడ 9 అంగుళాలు ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఈ రెండు భాగాల్ని ఇలా కలుపుకోవాలి. కరెక్ట్గా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ భాగాన్ని కరెక్ట్గా ఈ ఎక్స్ట్రా పీస్ని కటింగ్ చేసేసుకుని ఇప్పుడు క్రాస్ పీస్ ఎలా అటాచ్ చేయాలి, ఎలా ఈజీ పద్ధతిలో ఎలా కటింగ్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ వచ్చింది కదా, ఇక్కడ ఈ భాగంలో మనకి క్రాస్ వచ్చింది. నాలుగు భాగాలు సమానంగా లేవు కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మన స్కేల్తో ఇలాగా ముందు ఈ క్రాస్ ఏమన్నా ఈ క్రాస్ని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకుని ఫస్ట్ ఈ క్రాస్ ఎక్స్ట్రా పీస్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటేనే మనకి ఈజీగా క్రాస్ పీస్ని అటాచ్ చేయడానికి అవుతుందన్నమాట. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ రెండు భాగాలు ఇంకా రెండు పీసులు ఉన్నాయి కదా మనకి సైడ్లో, ఆ పీసుల్ని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని కరెక్ట్గా ఈ ముక్క మాత్రం కరెక్ట్గా ఎలా తీసుకోవాలి, క్రాస్ కరెక్ట్గా రావాలి అంటే ఇలా చూసుకోవాలి. ఇలా పెట్టుకుని ఇలా చూసుకోండి. ఇక్కడ కోర అంచు ఉంది కదా, ఈ కోర అంచుని మనం కటింగ్ చేసేయాలన్నమాట. ఈ కోర అంచుకి తీసేయండి, ఇది వద్దు మనకి, ఇది అవసరం లేదు. ఇక్కడ నుండే తీసుకో. ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసి మనకి ఇలా స్ట్రైట్గా లైన్ ఇచ్చుకోండి. ఇలా లైన్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగానికి ఇలా లైన్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొక పావు ఇంచు పైకి ఉండేలా ఇలా లైన్ డ్రా చేయండి. ఇలా ఇప్పుడు ఈ భాగం మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ భాగాన్ని మనం ఇలా స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా కూర అంచు ఉంది కదా, ఈ భాగాన్ని కూడా ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ భాగం మనం ఇలా పెట్టుకుంటే ఈ భాగానికి ఈ భాగం ఇలా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇది నడుము భాగానికి మన కటింగ్ అనమాట. ఇది కాళ్ళకి, ఇది నడానికి. ఇప్పుడు జేబీ కటింగ్ తీసుకుందాం. జేబీ కటింగ్, జేబీ పీస్ అనమాట. జేబీ పీస్కి ఇలా ఇక్కడ మనకి కోరాంచు తీసేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ 11 అంగుళాల పొడవు చూసుకోండి. మనకి మామూలుగా అయితే 11 అంగుళాలు సరిపోతుంది. ఇలా 11 అంగుళాలకి పొడవు చూసుకోండి. ఇలా లూజ్ అయితే 11, రెండు భాగాలు అనమాట. రెండు భాగాలు ఇలా 14 అంగుళాలు ఉండాలి. అంటే మనకి 7 అంగుళాలకి డబుల్ ఫోల్డింగ్ మీద ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని జేబీ పీస్ అనమాట ఇది. ఈ పీస్ని అటాచ్ చేయడం చాలా ఈజీ. సైడ్ జేబీ వస్తుంది అమ్మాయిలకి ఈ పీస్ ప్యాంట్కి అనమాట. ఇక్కడ నుంచి ఇలా 11, ఇలా 7 అంగుళాలు డబుల్ ఫోల్డింగ్ అనమాట. రెండు పీసులు రెండు భాగాలు ఇలా తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకొని మిగిలిన పీస్ని మనకి నాడా తీసుకుందాం. నాడా అయితే అదే మనకి కట్టుకోవడానికి అనమాట. ప్యాంటు కట్టుకోవడానికి 1.5 ఇంచ్ ఉంటే సరిపోతుంది. 1.5 ఇంచ్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద కటింగ్ చేసేసుకుంటే.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఓకే అండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి.
జేబీ పీసు మనకి థ్రెడ్, అదే నడానికి కట్టుకునే తాడు అనమాట. ఇది నడుం పీసు మనం కటింగ్ చేస్తాం కదా, ఈ పీస్ కటింగ్ అయిపోయింది. ఇలా నడానికి, ఇది కాళ్ళ కటింగ్. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.